Welcome to I P L shorts. రాజస్థాన్ రాయల్స్పై కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించింది. బుధవారం అస్సాంలోని గౌహతిలో జరిగిన మ్యాచ్లో కేకేఆర్ ఏకంగా ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. గౌహతి ఆర్ఆర్కు సెకండ్ హోమ్ గ్రౌండ్గా ఉంది. కాగా మ్యాచ్లో జరిగిన ఓ సంఘటన క్రికెట్ అభిమానులకు కోపం తెప్పించింది. ఏకంగా ఓ ప్లేయర్ను షేమ్లెస్ క్రికెటర్ అంటూ క్రికెట్ ఫ్యాన్స్ తిట్టిపోస్తున్నారు. ఇంతకీ అసలు నిన్నటి మ్యాచ్లో ఏం జరిగింది, ఫ్యాన్స్ ఎవరిని ఎందుకు తిడుతున్నారు అనేది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా బుధవారం ఆర్ఆర్తో జరిగిన మ్యాచ్లో నూట యాభై రెండు పరుగుల టార్గెట్ను చేస్ చేస్తూ కేకేఆర్ ఓపెనర్ క్వింటన్ డికాక్ తొంభై ఏడు పరుగుల మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడాడు. అరవై ఒక్క బంతుల్లో ఎనిమిది ఫోర్లు ఆరు సిక్సర్లతో తొంభై ఏడు పరుగుల విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు. డికాక్తో కలిసి రఘువంశీ పదిహేడు బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అయితే జోఫ్రా ఆర్చర్ వేసిన ఇన్నింగ్స్ పద్దెనిమిదో ఓవర్లో డికాక్ తొలి రెండు బంతుల్లో ఫోర్ సిక్స్ బాదాడు. దీంతో అతని వ్యక్తిగత స్కోర్ తొంభై ఒక్క పరుగులకు చేరుకుంది. కేకేఆర్ విజయానికి మరో ఏడు పరుగులు కావాలి. ఓ ఫోర్ ఓ సిక్స్ బాది డికాక్ సెంచరీ చేస్తాడని చాలామంది క్రికెట్ అభిమానులు అనుకున్నారు. కానీ ఇక్కడే ఆర్చర్ తన అసలు స్వరూపం బయటపెట్టాడు. వరుసగా రెండు వైడ్లు వేశాడు. అప్పుడు కేకేఆర్ విజయానికి కేవలం ఐదు పరుగులు మాత్రమే అవసరమయ్యాయి. ఆ తర్వాత బంతిని డికాక్ సిక్స్ కొట్టడంతో కేకేఆర్ విజయం సాధించింది. కానీ డికాక్ తొంభై ఏడు పరుగులతో నాటౌట్గా నిలిచి తన సెంచరీని పూర్తి చేసుకోలేకపోయాడు. ఆర్చర్ ఆ రెండు వైడ్లు వేయకుండా ఉండుంటే డికాక్కు సెంచరీ చేసేందుకు ఒక మంచి అవకాశం ఉండేది. కానీ డికాక్ సెంచరీని అడ్డుకోవడం కోసమే ఆర్చర్ ఉద్దేశపూర్వకంగా వైడ్లు వేశాడంటూ మ్యాచ్ తర్వాత క్రికెట్ అభిమానులు సోషల్ మీడియాలో అతనిపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. స్పోర్ట్స్మెన్ స్పిరిట్ను మర్చిపోయి కావాలని వైడ్లు వేయడం సిగ్గుచేటంటూ ఘాటు విమర్శలు చేస్తున్నారు.